కరీంనగర్ జిల్లా ఎల్ఎండి కాలనీలోని జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద. హాస్టల్ వివిధ విభాగాలను తిరిగి పరిశీలించారు. వంట సామాగ్రి, కిచెన్, బాత్రూమ్స్, డైనింగ్ హాల్స్ ఇలా పాఠశాలలో తనిఖీ చేసి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నేరెళ్ల శారద మాట్లాడుతూ బీసీ గురుకుల పాఠశాలల విద్యార్థులకు నాణ్యమైన భోజనం సేవలు అందుతున్నాయని తెలిపారు. పాఠశాల ప్రిన్సిపల్ దీనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మెనూ తదితర విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచినప్పటికీ అధికారులు నిర్లక్ష్యం వహించడం సరికాదని హెచ్చరించారు. డైనింగ్ హాల్ కు సరిపోని పరిస్థితి నెలకొన్నందున షిఫ్ట్ల వారీగా విద్యార్థులు భోజనం చేస్తే సౌకర్యంగా ఉంటుందని సూచించారు. ప్రభుత్వ విద్యా సంస్థలో విద్యార్థులకు అందుతున్న సేవలపై తాను ఆకస్మిక తనిఖీలు చేస్తున్నట్లు ఆమె తెలిపారు.
ప్రభుత్వం నుండి వాళ్ళకి రాకపోతేనేమో అది వేరే సబ్జెక్ట్ మళ్ళీ. కానీ ప్రభుత్వం ఇస్తున్నా కానీ మీరు ప్రాపర్గా హైజీన్ లెవెల్లో మెయింటైన్ చేయక, లేదా మీరు ఎక్కడైతే వస్తువులు కొన్నేమో ప్రభుత్వం సరఫరా చేస్తుంది, కొన్ని మటుకు వీళ్ళు బయట నుండి తెచ్చుకోవాల్సి వస్తుంది. అవి తెస్తున్నప్పుడు క్వాలిటీ ఒకటి చూడాలి, ఎక్స్పైరీ డేట్ అనేది ఒకటి చూసి తీసుకుంటే అసలు ఫుడ్ పాయిజన్ అవ్వడం అనేది కానివ్వండి, ఇంకా ఎలాంటి ప్రాబ్లం కానివ్వండి రాదు పిల్లలకు. రావడంతోనే కిచెన్, స్టోర్ రూమ్, హాస్టల్ ప్రతి గదిని, ఆ తర్వాత టాయిలెట్స్ని అన్నింటినీ తిరిగి చూడడం జరిగింది. పిల్లలతో కూడా ప్రిన్సిపల్, వార్డెన్ ఎవరు లేకుండా మాట్లాడడం జరిగింది. చాలా వరకు సౌకర్యాలన్నీ నేను చూసినంత వరకు బాగున్నాయి. ప్లస్ పిల్లల్ని అడిగితే కూడా అన్ని రకాలుగా మాకు మంచి భోజనం అందుతుంది, మంచి స్టడీస్ ఉన్నాయి, హాస్టల్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ చిన్న చిన్న మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని దృష్టికి వచ్చాయి. అది పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, చిన్నగా ఏదో లీకేజ్ ఒకటి రెండు బాత్రూమ్స్లలో, లేదా క్లీనింగ్ ఏదైతే ఉంటుందో బూజు అది ఎక్కడో ఒక దగ్గర ఉంది, అదంతా చిన్న చిన్నవి కూడా నేను కరెక్షన్స్ చెప్పాను. అవి ఉన్నాయి కదా వదిలేద్దాము అని కూడా వదిలిపెట్టలేదు. డైనింగ్ హాల్ ఒకటి పన్నెండు వందల మంది పిల్లలు, ఆ తర్వాత డైనింగ్ హాల్ కెపాసిటీ వచ్చి మూడు వందల మంది ఉంది. కాబట్టి అది ఒక్కటి మటుకు కొంచెం టైమింగ్ అనేది మెయింటైన్ చేసి పన్నెండు గంటల వరకే లంచ్ కనుక వీళ్ళు ప్రిపేర్ చేసి పెడితే బ్యాచ్ వైజ్గా వచ్చి తింటే పిల్లలకు ఆ ఇబ్బంది కూడా ఉండదు. ఎందుకంటే మనం వచ్చి చూసినటువంటి